యేసు నమ్ముకున్న వాళ్ళు పరలోకం పోతారని ఖురాన్లో వ్రాస్తే అది ఎలా అవుతుంది? ఆయన ప్రవక్త కదా, ఆయన అంతిమ ప్రవక్త కూడా కాదు కదా. మీ మాట ప్రకారం ఆయన సిలువ వేయబడలేదు కదా, అక్కడ నాటకం జరిగింది కదా మీ ఖురాన్ ప్రకారం. మరి అలాంటప్పుడు ఎలా మాట్లాడతారు ఇలా? దానికి దీనికి కాంట్రడిక్షన్ కదా అని అడగాల్సింది పోగొట్టి ఆ వ్యక్తికి ధూపం వేస్తూ మా బైబిల్ కూడా ఎలాంటిది ఉంది సార్ అని మాట్లాడుతున్నాడు. ఏముందో చెప్తాడు, తర్వాత దానికి నిజమైన మీనింగ్ అంటే నేను చెప్తాను, జాగ్రత్త వినండి.
ఈ భావజాలానికి దగ్గరగా ఉన్న ఒక సందర్భం ఉంది.
భావజాలం దగ్గరగా ఉందంట.
అదేంటంటే రోమపత్రికలో 2వ అధ్యాయంలో ఒక అద్భుతమైన పాయింట్ చెప్తాడు. 9వ వచనంలో భేదాలు పుట్టించి సత్యానికి లోబడక దుర్నీతికి లోబడి వారి మీదకి దేవుని ఉగ్రత రౌద్రం వస్తుంది. దుష్కార్యం చేయ ప్రతి మనుష్యుని ఆత్మకు, అది యూదుడైనా గ్రీసు దేశస్థుడైనా, శ్రమ వేదన కలుగుతాయి.
ఎవరైనా ఎస్
సత్క్రియ చేయు ప్రతి వానికి, మొదట యూదుడికి, అన్యుడికి అంటే గ్రీసు దేశస్థుడికి మహిమ ఘనత సమాధానం కలుగుతాయి.
ఎగ్జాక్ట్లీ
దేవుడికి పక్షపాతం లేదన్నాడు.
దేవుడికి పక్షపాతం లేదు, కానీ ప్రజల పక్షపాతం ఉంది ఇప్పుడు.
ఇది మనస్సాక్షిని బట్టి కూడా తీర్పు తీరుస్తానంటాడు.
దేవుడు పక్షపాతం లేదు, కరెక్టే. ఇప్పుడు షఫీని అడుగుదాం. షఫీ, బైబిల్లో చెప్పిన దేవుడు ఖురాన్లో చెప్పిన దేవుడు ఇద్దరు ఒకటేనా? బైబిల్లో చెప్పిన దేవుడికి పక్షపాతం లేదు. మరి బైబిల్లో చెప్పిన దేవుని లక్షణాలే నువ్వు ఖురాన్ అంటున్నావు కదా, అందులో ఉన్నటువంటి దేవుడికి ఆ లక్షణాలు ఉన్నాయా? బైబిల్లో చెప్పిన దేవుడు, ఖురాన్లో చెప్పిన దేవుడు, భగవద్గీతలో చెప్పిన దేవుడు, ఈ ముగ్గురు లక్షణాలు ఒకేలాగా ఉన్నాయా? ఒకేలాగా ఉన్నాయా? లేవు. మరి అలాంటప్పుడు బైబిల్లో ఉన్న దేవుడికి పక్షపాతం లేదు అని వ్రాయబడింది. ఆ కరెక్టే, దేవుడికి పక్షపాతం లేదు, మనుషులకు ఉందని మాట్లాడుతున్నావు కదా. అసలు నీకు నువ్వు సెల్ఫ్ కాంట్రడిక్షన్ చేసుకున్నావు, సెల్ఫ్ కాంట్రడిక్ట్ అవుతున్నావు చెప్పి. నువ్వు కాంట్రడిక్షనే, ఈ వ్యక్తి కాంట్రడిక్షనే. ఎందుకంటే జనాలు తెలియదు కదా, ఇద్దరు కలిసి గేమ్ ఆడుతున్నారు ఇక్కడ, ఒకరికొకరు బిస్కెట్లు వేసుకుంటున్నారు. తప్పు. భగవద్గీతలో ఉన్నటువంటి దేవుడికి, బైబిల్ ఉన్న దేవుడికి, ఖురాన్లో ఉన్న దేవుడికి అసలు తూర్పుకి పడమటుకున్నంత తేడా ఉంది. బైబిల్లో ఉన్న దేవుడి లక్షణాలు ఇంకెక్కడా కనిపించవు, కనిపించవు, కనిపించవు. ఈ ముఖాన్ని అడ్డుకోవాలి కదా వీపీ, ఈ ముఖం చెప్పాలి కదా వీపీ. చెప్పలే. ఎందుకు చెప్పలే? చూడండి, మీకు ఒక మాట చదివి వినిపిస్తాను. నిర్గమకాండం 15వ అధ్యాయంలో, నిర్గమకాండం 15వ అధ్యాయంలో మోషే ఏమని మాట్లాడుతున్నాడంటే నేను చదివి వినిపిస్తాను చూడండి. నిర్గమకాండం 15వ అధ్యాయం 11వ వచనం. యెహోవా వేల్పులలో అంటే దేవుళ్ళలో, అంటే మనుషులు సృష్టించుకున్నటువంటి దేవుళ్ళలో వారి లక్షణాలతో పోలిస్తే వేల్పులలో నీ వంటి వాడు ఎవడు? వేల్పులలో నీ వంటి వాడు ఎవడు అంటే ఉన్నాడనా లేడనా? ఉన్నాడా లేడనా? ఇప్పుడు ఈ మాట ప్రకారం షఫీ చెప్పినటువంటి ఆ ఖురాన్లో ఉన్నటువంటి దేవుడికి బైబిల్లో ఉన్న దేవుడికి ఏమైనా పోలుకుందా నిర్గమకాండం ప్రకారం? లేదు. తర్వాత చూడండి, వేల్పుల్లో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలు బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయవాడువు, నీ వంటి వాడెవడు అని ప్రశ్న వేస్తే మోషే ఇప్పుడు ఈ వీపి ఆయన ఎదురు కూర్చొని అలా తానా అంటే తందానా అంటూ ఊకొడుతూ ఉన్నాడు. బైబిల్లో చెప్పిన దేవుడు బైబిల్లో తప్ప ఇంకెక్కడా లేడని మోషే చెప్తున్నాడు నిర్గమకాండం 15వ అధ్యాయం 11వ వచనంలో. నేను దాన్ని పూర్తిగా నమ్ముతున్నాను. మరి అలాంటప్పుడు దేవుడికి పక్షపాతం లేదంటే ఈయన ఊకొట్టడం, ఆయన ఊకొట్టడం, ఏ దేవుడికి పక్షపాతం లేదు? అది చెప్పాలి కదా, క్లారిటీ ఉండాలి కదా.